హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో bagara rice అండ్ నాటుకోడి కర్రీని టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు త్రీ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరని కొద్దిగా పచ్చిమిర్చిని వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని టూ స్పూన్స్ వేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా వాష్ చేసుకున్న నాటుకోడి ముక్కలను వేసుకోవాలి. ఇది కేజీ నాటుకోడిని తీసుకున్నానండి నేను ఇక్కడ. ఇది టూ మినిట్స్ ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా నాటుకోడిలో నుంచి మనకి నీళ్ళు ఊరుతున్నాయి కదండి, ఇవన్నీ పూర్తిగా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి మూత పెట్టుకుని. ఈ విధంగా పూర్తిగా ఇంకిపోయిన తర్వాత మనం టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు త్రీ స్పూన్స్ కారం కూడా వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఈ కారం మొత్తం ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోసుకోవాలి. ఇది మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. ఈలోగా మనం బగారా రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను వేసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని కొద్దిగా పుదీనా వేసుకుని కలుపుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని వన్ స్పూన్ వేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఇది వేగిందండి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ పెరుగును వేసుకోవాలి. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ పెరుగు మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా నూనె పైకి తేరుకునే వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాసు బిర్యానీ రైస్కి ఒకటిన్నర గ్లాసుల వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పుని, బిర్యానీ మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మనకి నీళ్లు మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని వేసుకోవాలి. నీళ్ళన్నీ వంచేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా మనకి ఉడికిన తర్వాత కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా, వన్ స్పూన్ నెయ్యిని వేసుకొని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికించుకుందాం. ఇప్పుడు కూరని చూద్దాం. మూత తీసి మసాలా పొడిని వేసుకుందాం. ఇది ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ తిక్కుగా అయ్యి నూనె పైకి తేరుకునే వరకు ఉడికించుకోవాలి మనం. ఇప్పుడు త్రీ మినిట్స్ తర్వాత చూసి కొత్తిమీరను కొద్దిగా వేసుకోవాలి. మరొక త్రీ మినిట్స్ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా గ్రేవీ తిక్కుగా అయ్యి నూనె పైకి తేరుకుంది కదండి. ఈ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు బగారా రైస్ని చూద్దాం. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉడికిందండి. ఈ విధంగా తేమ లేకుండా ఉడికించుకోవాలి. అంతేనండి, bagara rice కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.